నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. కాలుష్యం రోజు రోజుకు పెరిగిపోతున్న ఈ రోజుల్లో కొంతమంది ప్రకృతికి దగ్గరగా ఉంటూ వాళ్ళ వంతు సహాయంగా మిద్దె తోటల కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు. మరి అలాంటి వారిని ప్రతి వారం మీకు ఇంట్రడ్యూస్ చేసే దాంట్లో భాగంగానే ఈ రోజు మనం మియాపూర్లోని షీతల్ గారి టెర్రస్ గార్డెన్ విశేషాలను తెలుసుకోవడానికి వచ్చేసాం. మరి లేట్ చేయకుండా తెలుసుకుందాం పదండి. నమస్తే షీతల్ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, నమస్తే. బాగున్నానండి.
మిమ్మల్ని మీరు మా HMTV ప్రేక్షకులకు ఇంట్రడ్యూస్ చేసుకుంటే మీ గార్డెన్ విశేషాలు ఏంటో తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు షీతల్. నేను 12 ఇయర్స్ నుంచి టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నానండి. నేను ఒక IT employee. వీరు మా హస్బెండ్, తను కూడా ఒక IT employee.
నమస్తే అండి.
మా ఇద్దరు అమ్మాయిలు, అదితి, రిషిక, మా అమ్మగారు. టెర్రస్ గార్డెనింగ్లో నాకు ఇనీషియల్గా ఇన్స్పిరేషన్ అనేది మా అమ్మగారు, మా తాతయ్య గారు అనమాట. నేను మా అమ్మమ్మ ఇంట్లో ఉన్నప్పుడు, హాలిడేస్లో వెళ్ళినప్పుడు మా తాతగారికి చాలా ప్లాంట్స్ అంటే బాగా ఇష్టము. కంపోస్టింగ్ అనేది, ప్లాంట్స్ గురించి బాగా చెప్పేవారు అప్పుడు. సో అది మా మమ్మీ స్టార్టింగ్లో ఒక 12 ఇయర్స్ బ్యాక్ తను చిన్న చిన్నగా ఆకుకూరలు పెంచడం స్టార్ట్ చేసింది. సో బేసిక్గా అలా ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగేసి మేము ఇంత పెద్దగా చేసుకున్నామండి.
సో అంటే మన కన్వర్జేషన్ ఎలాగో ఖచ్చితంగా ఎపిసోడ్ అంతా ఉంటుంది. ఫ్యామిలీ ముందే ఉన్నారు కాబట్టి మనం ఫ్యామిలీతో ఒకసారి మాట్లాడదాము.
Sure sure.
నమస్తే సార్. సార్, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. అంటే ఎలా ఉంటుంది మీకు పర్సనల్గా గార్డెనింగ్ అంటే ఇష్టమా? మీరు ఎలా సపోర్ట్ చేస్తారు? మీకు అంటే మీకు ఎలా అనిపిస్తుంది దీన్ని చూస్తే?
చాలా అందంగా అనిపిస్తుందండి. యాక్చువల్గా ఇది తిను స్టార్ట్ చేసింది, దీనికి ప్రేరణ కూడా వీళ్ళ తాతయ్య గారు, వీళ్ళ అమ్మగారు. అంటే మా అత్తయ్య అంటాం కానీ అమ్మతో సమానం, అమ్మతో సమానం. సో ఈ టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా పిల్లల గురించి ఆలోచించి, ఈరోజు చూసుకుంటే సమాజంలో తినే ప్రతి ఆహారం కూడా, అవి పళ్ళు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఏమన్నా కానీ విషతుల్యంగా మారిపోయి ఉన్నాయి. సాధ్యమైనంత వరకు మన సొంత ఆహారాన్ని మనమే పండించుకునే ఉద్దేశంతో ఈ మిద్దె తోటని స్టార్ట్ చేయడం జరిగింది, టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే మేము ఆకుకూరలు కానీ, పండ్ల మొక్కలు, లేకపోతే పూల మొక్కలు ఇవన్నీ కూడా ఉంటుంది. ప్రతి వారం కూడా మేము ఇక్కడ నుంచే ఆకుకూరలు అవన్నీ కూడా ఇంట్లో వండుకొని ఒక ఆరోగ్యవంతమైన జీవితాన్ని పిల్లలకు ప్రసాదించే ఉద్దేశంతోనే ఇది స్టార్ట్ చేసాం.
అమ్మ మీతో మాట్లాడాలి. అంటే మీ ఇన్స్పిరేషన్ తోనే షీతల్ గారు స్టార్ట్ చేశారు అనేది అయితే చెప్పారు. సో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. అంటే ఎలా మీరు ఫస్ట్ మీరు కూడా మొదటి నుంచి టెర్రస్ గార్డెన్ అనేది స్టార్ట్ చేశారా? మీ ఎక్స్పీరియన్స్.
టెర్రస్ గార్డెన్ కాదు కానీ ఓపెన్ ల్యాండ్ ఉండింది. అక్కడ అంతా మడులు చేసేసి చెట్లు పెంచేవాళ్ళం. పెళ్ళి కాకముందు నుంచి కూడా.
చేసేవాళ్ళ పెళ్లి కాకముందు నుంచి కూడా. అయితే సో అమ్మకున్న ఎక్స్పీరియన్స్ అయితే చాలానే చెప్పుకోవాలి. సో అదే ఇన్స్పిరేషన్ తోని షీతల్ గారు కూడా స్టార్ట్ చేశారు.
శీతల్.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే మీ మార్గంలోనే మీ కూతురు నడుస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం,
మీరు ఎలా సపోర్ట్ చేస్తారు?
చాలా సంతోషంగా ఉంటుంది.
షీతల్ గారు, ఒక రౌండ్ వేసి మాట్లాడదాం అనుకున్నాం, కానీ అంటే ఇక్కడ కూర్చుంటే అన్ని మొక్కలని పక్క పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే ఇలా సిట్టింగ్ ప్లాన్ చేశాను అనమాట.
అవును.
సో షీతల్ గారు, మీరు 12 years అయింది స్టార్ట్ చేసి అని అన్నారు. 12 years back అంటేనే ఎప్పటి నుంచో స్టార్ట్ చేశారు మీరు. సో స్టార్టింగ్ ఎవరికైనా ఏదైనా కొత్తగా పెట్టాలి అని అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో మీరు అసలు ఏ కాన్సెప్ట్తో స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, ఏం స్ట్రగుల్స్ ఫేస్ చేశారు ఫస్ట్?
జనరల్‌గా ఫస్ట్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అంటే నేను వాటర్ ప్రూఫింగ్ అనేది కంపల్సరీ అండి. అంటే సీపేజెస్ అంటే కొంతమంది స్టార్ట్ చేస్తారు. బట్ తర్వాత సీపేజ్ వచ్చాక మళ్ళీ టెర్రస్ గార్డెన్ షిఫ్ట్ చేసేసి మళ్ళీ తర్వాత వాటర్ ప్రూఫింగ్ చేసి పెట్టడం అనేది కాంప్లెక్సిటీ ఎక్కువ అవుతుంది.
Okay
so water proofing first చేసేసుకొని మనము కుండీ కింద పెట్టే బదులు కొంచెం హైట్లో పెట్టుకుంటే నీళ్లు డ్రైనేజ్ అయిపోయినా సరే ఓవర్ఫ్లో అయిపోతుంది అనమాట.
ఓకే,
సో అది ఆ కాన్సెప్ట్తో పెట్టుకుంటే మనకి ఏం ప్రాబ్లం అవ్వదండి, సీపేజ్ కానీ ఏమీ ప్రాబ్లం అనేది ఉండదు. యూజువల్గా ఇంకోటి మనకి చాలామంది అనుకుంటారు టెర్రస్ గార్డెన్ పైన పెడితే బరువు బరువు అన్నట్టు చాలామంది అనుకుంటారు. ఇప్పుడు ఎలా ఉంది అని అంటే మనకి ఇంకొక ఫ్లోరే వేస్తున్నారు యాక్చువల్గా.
అవును.
సో చెట్లు అనేది ఎప్పుడు బరువు కాదండి. ఇంకోటి మనం పాటింగ్ మిక్స్ అనేది చేసేటప్పుడు కోకోపీట్, కంపోస్ట్ ఇలాంటి కాంపోజిషన్ ఎక్కువ ఉంటే మనకి సాయిల్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి బరువు అనేది ఉండదు.
మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, అలాగే మీ మదర్ ఏమైనా గైడ్ చేశారు?
నాకు యాక్చువల్గా నేను చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ గారి ఇంట్లో చాలా వెళ్ళేదాన్ని.
ఓకే
సో మా అమ్మమ్మ మా తాతయ్య గారు ఏంటంటే ఓపెన్ ల్యాండ్ బాగుండేది అప్పుడు, అంటే కంపోస్ట్ కానీ ఇలా గుంతల్లో వేసి మొత్తం కూరగాయలది అవంతా ఉంటుంది కదా, పీల్స్ కానీ అవన్నీ వేసేసి కప్పేసేవారు. సో దాని పక్కనే ఒక పెద్ద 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 ప్లాంట్స్ వచ్చేటివి అనమాట.
ఓకే,
సో నాకు అక్కడ నుంచి చిన్నప్పటి నుంచి నాకు అది అవగాహన అనేది ఎక్కువ ఉంది కాబట్టి నాకు బేసిక్గా ఇంట్రెస్ట్ కూడా పెరిగిపోయింది. తర్వాత మా అమ్మగారు వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయిపోయినప్పుడు చిన్న చిన్న మనకి పెయింట్ బకెట్స్లో, కర్డ్ బకెట్స్లో, సో ఏది అవైలబుల్ ఉంటే అది అన్నిట్లో ఆకుకూరలు పెంచేది అనమాట మా అమ్మ.
ఎక్కువ ఖర్చు లేకుండా. ఓకే
సో ఆకుకూరలు పెంచేది, ఇంకోటి కూరగాయల దాంతో కంపోస్ట్ చేసేసి పీల్స్తోని.
ఓకే
సో అలాంటిది ఇంప్లిమెంటేషన్ అనేది కొంచెం క్లియర్గా అర్థమైంది అనమాట అమ్మ చేస్తుంటే. సో అలా ఇంట్రెస్ట్ పెరిగి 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 ఇలా చాలా ప్లాంట్స్ పెట్టేశాను నేను యాక్చువల్గా.
ఓకే, అంటే ఎంత టైం స్పెండ్ చేస్తారు? అంటే ఇది చూస్తే అయితే ఒక చిన్నపాటి అరణ్యం అన్నట్టు అనిపిస్తుంది, అన్ని దగ్గర దగ్గరే ఉన్నట్టు అనిపిస్తున్నాయి, కానీ స్పేస్ చాలా ఉంది. మేబీ చాలా మొక్కలు ఉండడం వల్ల మనకు అలా అనిపిస్తుందేమో.
కరెక్ట్.
సో ఇన్ని మొక్కలు అంటే దాదాపు నాకు తెలిసి 300 మొక్కలకి పైగానే ఉంటాయి ఈజీగా, 500.
ఉంటాయండి, 500 ప్లస్ ఉంటాయండి పార్ట్స్.
సో ఇన్ని మొక్కలకి ఎంత టైం పడుతుంది అంటే ఎలా ప్లాన్ చేసుకో? ఆల్రెడీ మీరు ఒక IT employee, working women అయ్యుండి పిల్లల్ని చూసుకోవడం కష్టం. మీరు ఆల్రెడీ మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ, ఇన్ని responsibilities, and at the same time ఇవన్నీ ఒక 500, ఇంకొక 500 చిన్న చిన్న పిల్లలు అనుకోవచ్చు.
కరెక్ట్, <laughs> అంతే అండి.
ఎలా చూసుకుంటున్నారు, ఎలా టైం స్పెండ్ చేస్తారు?
ఇప్పుడు యాక్చువల్గా నేను ఏం చేస్తానంటే పైన డైలీ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి పైన స్పెండ్ చేస్తాను. నేను ఒక్కదాన్నే కాకుండా పిల్లల్ని కూడా పైకి తీసుకొచ్చేసాను అనుకోండి, వాళ్ళు నేర్చుకున్నట్టు ఉంటుంది, నేను పిల్లలతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళు నాకు సపోర్ట్ కూడా చేసినట్టు ఉంటుంది. సో ఇప్పుడు బేసిక్గా చాలామందికి ఏమేమి అసలు మనకి వంకాయలు ఎలా వస్తున్నాయి, టొమాటోస్ ఎలా వస్తున్నాయి పిల్లలకి, అవన్నీ ఏమీ ఐడియా ఉండదు.
తెలీదు.
సో వాళ్ళు ఇప్పుడు నా దాంట్లో క్యాబేజ్ వచ్చింది, అమ్మ ఇది క్యాబేజా ఇలా ఉంది ఏంటి అని తను చాలా సర్ప్రైజ్ అయిపోయింది అనమాట మా పెద్దమ్మాయి. సో మనకి లైవ్గా చూసేసరికి వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరిగింది, పెరిగి వాళ్ళు నాకు హెల్ప్ చేస్తారు. సో ఇంకా అయిపోతుంది. ఇంట్రెస్ట్ ఉంటే బేసికల్గా మనకు ఆటోమేటిక్గా స్పేస్ కనిపిస్తుంది, ప్లస్ మనకు టైం కూడా దొరికిపోతుందండి.
ఓకే. సో అంటే మీ అమ్మగారు మీకు ఏది నేర్పించారో మీరు కూడా అది మీ పిల్లలకు నేర్పించాలనుకుంటున్నారు.
అవునండి, కరెక్ట్.
సో అంటే ఒక ప్రకృతితోని స్నేహం అనే కాన్సెప్ట్ తోనైతే వీళ్ళ ఫ్యామిలీస్ జనరేషన్స్ అన్ని ముందుకెళ్తున్నాయి. అదైతే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అనుకోవాలి. సో అంటే వాటరింగ్ మార్నింగ్ ఈవినింగ్ టైంలో చేస్తారా, ఎలా వాటరింగ్ కి సంబంధించి ఏమైనా tips?
Watering early morning చేసేస్తాను, అరౌండ్ 7 o'clock చేసేస్తాను. ఎండ వచ్చాక వాటరింగ్ చేయొద్దు యాక్చువల్గా, చాలా ఆల్రెడీ చాలా హీట్ ఉంటుంది.
Okay
so ఆ హీట్లో మళ్ళీ వాటికి డిస్టర్బ్ అయిపోతాయి అనమాట, ప్లాంట్స్ షాక్లోకి వెళ్ళిపోతాయి.
okay
సో నేను ఎండ రాకముందే వాటరింగ్ చేసేస్తాను.
ఓకే. నార్మల్ సీజన్ కి కాకుండా నార్మల్ సీజన్ తో కంపేర్ చేస్తే ఈ సమ్మర్ కి ఎలా అంటే వాటరింగ్ ఏం డిఫరెన్సెస్ ఉంటాయి, ఎలా మెయింటైన్ చేయాలంటారు ఈ సమ్మర్ ఎఫెక్ట్?
సో జనరల్గా మనకి సమ్మర్ కాబట్టి ఎక్కువ ఎండిపోవడం అనేది ఉంటుంది.
అవును.
సో వాటరింగ్ నేను ఏ సీజన్ అయినా 7 o'clock చేస్తానండి. సో కానీ ఇప్పుడు సమ్మర్లో తీసుకోవాల్సిన కేర్ ఏంటి అని అంటే మనకి మల్చింగ్ అనేది ఒకటి ఉంటుంది. సో మనకి ప్రతి పాట్లో సాయిల్ అనేది బయటకు కనిపించొద్దు, కనిపించకుండా మనకి పైన live mulch, dry mulch two types ఉంటాయి అన్నమాట.
ఓకే.
డ్రై మల్చ్ అంటే ఎండిపోయిన ఆకులు మన ఇంట్లో గార్డెన్లో రాలిపోతుంటాయి, అవన్నీ స్వీప్ చేశాక మళ్ళీ నేను సాయిల్ కవర్ చేసేస్తాను. కొన్ని లైవ్ మల్చ్ ఎలా అంటే పుదీనా, పొనగంటి కూర, సో ఇలాంటి ఆకుకూరల ప్లాంట్స్ అన్ని లైవ్ మల్చ్ లాగా నేను చేసి పెట్టేస్తాను. సో దానివల్ల ఏమవుతుందంటే వాటర్ ఇవాపరేట్ అవ్వకుండా ఉంటుంది, ప్లాంట్ హెల్దీగా ఉంటుంది.
ఓకే. అలాగే ఈ పెస్టిసైడ్స్ వస్తాయి, మీ ఎక్స్పీరియన్స్ అంటే 12 years experience లో చాలా ఫేస్ చేసి ఉంటారు మీరు,
చాలా వస్తాయి ప్లస్ ఆబ్వియస్గా ఎక్కడైనా వస్తాయి ఛాలెంజెస్ అనేవి. మనం స్టార్ట్ చేసిన ప్రతి పనిలో ఏదైనా ఛాలెంజెస్ ఉంటాయండి.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు దానికి సంబంధించి?
ఫస్ట్ మనకి మంచి పాటింగ్ మిక్స్ ఉండాలి. అంటే మనకి కొన్ని సాయిల్లో కూడా కొన్ని డిజీజెస్ అనేది నిమాటోడ్స్ అలాంటి సాయిల్లో డిజీజెస్ ఉంటాయి.
Okay okay
so మనం సాయిల్ తెచ్చినప్పుడే కొంచెం ఎండబెట్టేసుకోవాలి, ఎండబెట్టేసుకొని వాడాలన్నమాట. ఇప్పుడు ఇంకోటి ఆవు పేడ, నేను కౌ బేస్డ్ ప్రోడక్ట్స్ ఎక్కువ వాడుతుంటాను.
okay okay
so ఆవు పేడ మంచి మగ్గిన పేడ ఉండాలి, అంటే decompose అయిన పెండ ఉండాలి అది.
okay
సో అట్లాంటివి ఫస్ట్ థింగ్, ఫస్ట్ స్టెప్ తర్వాత మళ్ళీ ఆ చెట్లకి పెస్ట్ వచ్చినప్పుడు నేను 3G solutions అంటే ginger, garlic, onion, chilli ఇవన్నీ వేసి బాగా పేస్ట్ చేసేసి డైల్యూట్ చేసి స్ప్రే చేసేస్తుంటాను.
Okay. Okay.
అంటే బేసిక్గా నాకు అంత టైం ఉంటుందా అని అంటే వీకెండ్సే చూస్తానండి నేను. వీక్ డేస్ వాటరింగ్ అండ్ నాకు ఎప్పుడైనా పెస్ట్ కనిపించేస్తే చేతితో తీసేయడమే.
Okay.
So main అలానే తీసుకుంటే ఫర్టిలైజేషన్ కిందకి వస్తే జనరల్గా బనానా పీల్ ఫర్టిలైజర్ కానీ, home made compost, dried cow dung, so ఇవే యూజ్ చేస్తానండి నేను. జీవామృతము, ఘన జీవామృతము, పంచగవ్య.
షీతల్ గారు, ఇంత ప్లేస్ లో పైన కంప్లీట్ గా స్పేస్ అంతా మొక్కలకి ఇచ్చారని అయితే అర్థమవుతుంది. సో మీ ప్లానింగ్ ఎలా ఉంది, అంటే ఎలా ప్లాన్ చేసుకున్నారు మీరు?
సో ఫస్ట్ థింగ్ ఎలా ప్లాన్ చేశానంటే ఐరన్ వి స్టాండ్స్. ఇనీషియల్గా మనకి కన్స్ట్రక్షన్ సైట్స్లో తడికెలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు నేను ఇటుకలు పెట్టేసి ఆ తడికెలు పెట్టి వాటి మీద పాట్స్ పెట్టాను.
ఓకే.
కానీ ఆబ్వియస్గా వుడ్ కాబట్టి నాకు కొన్ని ఇయర్స్ అయిపోయాక అది కొంచెము స్పాయిల్ అయిపోయిందండి వుడ్ కాబట్టి. సో తర్వాత వాటర్ పడి పడి అదంతా పురుగు పట్టేస్తుంది చెక్కకి.
ఓకే. వాటర్ పడితే ఎక్కువ.
సో అలా పాడైపోయాయి. సో నేను ఏం చేశానంటే ఐరన్ స్టాండ్స్ కూడా ఎలా అంటే స్పేస్ ఎఫిషియెంట్ లాగా ఒక స్టెప్ స్టాండ్స్ లాంటివి చేపించేసాను. దాంట్లో కింద ఒక కుండి పైన ఒక కుండి సరిపోయేలాగా పెట్టేశాను నేను.
ఓకే.
సో దానివల్ల మనకి ఎక్కువ చెట్లు పడతాయి అనమాట తక్కువ స్పేస్లో.
వర్టికల్ హారిజాంటల్ అనేది అయితే నేను అంటే విన్నాను, డీటెయిల్ గా అయితే నాకు తెలియదు. ఒక్కసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటది.
షూర్.
వర్టికల్ హారిజాంటల్ అంటే ఎలా చేసుకోవచ్చు వాటిని?
ఇప్పుడు జనరల్గా హారిజాంటల్ గార్డెనింగ్ అంటే మనం స్టాండ్ వేస్తాము, కుండీలు పెట్టేస్తాము.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు హారిజాంటల్లోనే మనకి 2 స్టెప్ వైజ్ ఉంటుంది.
ఓకే. అవును.
సో స్టెప్ వైజ్ అంటే మనం కింద స్టెప్లో ప్లాంట్స్ పెట్టొచ్చు, ప్లస్ పైన స్టెప్లో కూడా ప్లాంట్స్ పెట్టొచ్చు.
అవును.
వర్టికల్ గార్డెనింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ కనిపిస్తుంది స్టెప్స్ అనేది ఉంటుంది.
ఓకే.
ప్లస్ అలాంగ్ విత్ that మనకి ఏంటంటే పాకెట్స్ దొరుకుతున్నాయి ఇప్పుడు బయట. సో మన వర్టికల్ స్పేస్లో చాలా చిన్న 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 కుండీలు ఉంటాయి, ప్లాంట్స్ పెట్టుకోవచ్చు అనమాట. సో మనకు హారిజాంటల్ స్పేస్ కాకుండా వర్టికల్ స్పేస్లో.
ఓకే. మన గార్డెన్ లో ఇక్కడ ఎన్ని టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ ఉన్నాయంటారు? అంటే ఎన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్, ఎన్ని టైప్స్ ఆఫ్ ఆకుకూరలు, అసలు ఏమేమి ఉన్నాయి?
ఆకుకూరలు అంటే నా దగ్గర పాలకూర, చుక్కకూర, పొనగంటి కూర, తోటకూరలోనే నాకు ఒక 8 టైప్స్ తోటకూర ఉంది. ఇంకోటి బెలూన్ వైన్ అని ఒకటి ఉంది, అది యాక్చువల్గా ఇక్కడ దొరకదు, కేరళ నుంచి Balloon wine.
Balloon vine. Okay.
అది చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ప్లాంట్ అది. దుంప జాతి దాంట్లో చూసేస్తే స్వీట్ పొటాటో ఉంది, రాడిష్ ఉంది, బీట్రూట్, క్యారెట్ ఇవి వేసేస్తాను నేను.
Okay.
ఇంకా తీగ జాతిలో అంటే కాకరకాయ, సొరకాయ, పొట్లకాయ, బీరకాయ ఇవన్నీ వేసేస్తాను. ఫ్రూట్స్ దగ్గరకు వస్తే తీగ దాంట్లో ప్యాషన్ ఫ్రూట్ ఉంది నా దగ్గర. ప్యాషన్ ఫ్రూట్లో violet, red, yellow 3 types ఉంది.
ఓకే.
ఇంకా ఫ్రూట్ ప్లాంట్స్ అంటే నా దగ్గర apple bear, mosambi, Barbados cherry, falsa plant ఉంది, సపోటా, మ్యాంగో, ఉసిరి, custard apple. So fruit plants ఇవి మెయింటైన్ చేస్తాను.
ఇప్పుడు మీరు అన్నారు కేరళలో దొరుకుతుంది బెలూన్ వైన్ అని చెప్పి. సో అలాంటి రేర్ ప్లాంట్స్ కి సీడ్స్ ఎక్కడి నుంచి తీసుకుంటారు మీరు?
సీడ్స్ అంటే యాక్చువల్గా ఆల్ ఇండియా మనకి గార్డెనింగ్ గ్రూప్స్ అనేవి చాలా ఉన్నాయి.
ఓకే.
సో గార్డెనింగ్ గ్రూప్స్లో అంటే నేను 12 years back నాకు చాలా మంది అప్పుడు అంటే ఆ టైంలో చాలా తక్కువ మంది ఉండే టెర్రస్ గార్డెనింగ్ అనేది.
అవునవును అవును.
బట్ నాకు త్రివేంద్రంలో, కోయంబత్తూర్లో కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారు. యాక్చువల్గా మేము షేరింగ్ చేసుకుంటాం, స్వాప్ కానీ షేర్ కానీ. అంటే రేర్ వెరైటీ సీడ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు నేను ఇక్కడ నుంచి పంపించడము, వాళ్ళు అక్కడ నుంచి పంపించడము అనేది సో అలాంటివి చాలా ఉంటాయి.
ఓకే. ఓకే. సో అంటే ఒక టీమ్ అయితే ఉంది మీకు టెర్రస్ గార్డెన్ కి సంబంధించి డిస్కస్ చేసుకోవడానికి.
యా,
సో నాకు తెలిసినంత మటుకు మీకు ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా అందరూ డిస్కస్ చేసుకొని తెలుసుకునేవారు అనమాట.
అవునండి, అవును అవును,
సో మీకు మదర్ సపోర్ట్ తో పాటు ఒక టీమ్ సపోర్ట్ కూడా ఉంది. సో దానివల్ల అంటే మన ఎక్స్పీరియన్స్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది దానివల్ల నాకు తెలిసి కదా.
కరెక్ట్, అవును అవును అవును
సో ఇంకా అంటే మీరు ఇంత బాగా ప్లాన్ చేసుకున్నారు దగ్గర దగ్గర, అంటే కొన్నిటికి అంటూ ఉంటారు కదా సూర్యరశ్మి పడాలి ఖచ్చితంగా, మొక్కల గ్రోత్ దాన్ని బట్టే ఉంటది అని అంటూ ఉంటారు కదా.
అవును.
కొన్ని ఇలా దగ్గర దగ్గర చేయటం వల్ల ఎండ తగలకుండా ఉంటే ఏమన్నా డ్యామేజ్ ఉంటది అంటారా?
జనరల్గా మనకి అన్ని ప్లాంట్స్, కొన్ని ప్లాంట్స్ ఎలా ఉంటాయి, ఆకుకూరలు పాలకూర ఉంది, డైరెక్ట్ సన్లైట్లో పెడితే అది కొంచెం వాడిపోయినట్టు అవుతుంది, గ్రోత్ అనేది అంత బాగుండదు. సో సెమీ షేడ్ అంటే దానికి కూడా సన్లైట్ అవసరము, బట్ సెమీ షేడ్లో పెట్టడం వల్ల నాకు ప్రాబ్లం అవ్వదు. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ నేను కాకర తీగ మొత్తం పెట్టేశాను, బట్ ఇక్కడ నేను ఇది సెమీ షేడెడ్ ప్లేస్, ఇది ఇలాచి, ఇంకా ఇది రెడ్ జింజర్.
ఓకే.
సో దీంట్లో కలిపి ఉన్నాయన్నమాట ఇవి. ఇది బాగా పెడుతుంది. అంటే మనకి ఏ ప్లాంట్కి రిక్వైర్మెంట్ ఏంటి అనేది మనకి బేసిక్గా తెలుసుకుంటే మనకి దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి ప్లేస్మెంట్ అనేది.
ఓకే. సో అంటే మిమ్మల్ని చూసి, అంటే ఒక 12 years experience ఉంది కాబట్టి మీకు, మిమ్మల్ని చూసి ఎవరన్నా అరే భలే ఉంది మనం కూడా స్టార్ట్ చేద్దాం కొంచెం ప్లేస్ లో అనుకునే వాళ్ళకి అంటే మీరు ఎలాంటి టిప్స్ ఇస్తారు? స్టార్టింగ్ వచ్చే వాళ్ళ బిజినెస్ కి ఎలాంటి టిప్స్ ఇస్తారు?
నేను యూజువల్గా ఎలా అంటే చాలా మందికి టెర్రస్ విజిట్స్ అనేది ఇట్లా మీట్స్ లాంటివి చేస్తానండి. సో అలా అయ్యేసరికి ఏంటంటే వాళ్ళకి వచ్చేసి చూస్తారు, చూసేసి నాకు స్టార్ట్ చేయాలని బాగా ఈగర్గా ఉంటారు. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే బేసిక్గా కొన్ని కుండీలు పెట్టుకోండి ఫస్ట్. అన్ని పెట్టేసుకొని మెయింటెనెన్స్ అనేది కష్టం అయిపోతుంది ఆబ్వియస్గా.
అవును.
మళ్ళీ తర్వాత అరే ఇంత కష్టమా ఇందులో అని చెప్పేసి డ్రాప్ అవ్వద్దు.
అవును.
పెట్టుకునే కదా ఒక 4, ఒక 4 to 5 కుండీలు పెట్టుకోండి, ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి. మీకు ఆకుకూరలు హార్వెస్ట్ వచ్చినా కొద్దీ మీకు ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఇంకొక కుండీ ఎక్స్ట్రా, అలా మీరు ఒక్కొక్కటి ఒకటి ఒకటి పెంచుకోండి. బట్ అన్నీ పెట్టుకొని బాధపడడం అనేది నేను సజెస్ట్ చేయను.
మీకు ఇంట్లోకి సరిపడా వస్తాయా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్ని కావచ్చు, లేకపోతే ఇంకెవరికన్నా నేబర్స్ కి ఇచ్చేలాగా వస్తాయా? ఎలా ఉంటది ఫ్రూటింగ్ అంతా?
ఇప్పుడు నేబర్స్కి ఇచ్చేలాగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర తోటకూర ఉంది, తోటకూర చాలా ఉంది నా దగ్గర, ఇంకోటి వెరైటీస్ చాలా ఉన్నాయి. సో నేను యూజ్ చేసుకున్నంత చేసుకొని నాకు ఎక్స్ట్రా ఇప్పుడు ఆబ్వియస్గా నేను చెట్టు పైన పెడితే అది ఎప్పుడప్పుడు ఎండిపోవాల్సిందే, అంత కన్సంప్షన్ కూడా మరి రోజు తోటకూరను తినలేము.
అవును.
సో అలా అని చెప్పేసి నేను షేర్ కూడా చేస్తుంటాను, సీడ్స్ షేర్ చేస్తాను, ఆకుకూరలు షేర్ చేస్తుంటాను, సాప్లింగ్స్. ఇప్పుడు మనము సీడ్స్ ప్యాకెట్ తెచ్చుకుంటాం, లేకపోతే నాకు సీడ్స్ ఎక్కడ నుంచో వచ్చాయి, చాలా ఉంటాయి విత్తనాలు, నారుకు పోసేస్తాను కదా, నేను వేసినప్పుడు నేను ఎన్ని ఒక 10 చెట్లు పెట్టుకుంటాను, మిగతావన్నీ నేను షేర్ చేసేస్తాను.
అవును. ఆవు పేడకి సంబంధించి అని అన్నారు. సో అలాంటివి మీరు అంటే ఈజీగా టైం టేకింగ్ కాకుండా మీరు ఎలాగో ఒక IT employee, working women కి మీరు అంటే ఎలాంటివి వాడాలని చెప్తారు ఫర్టిలైజర్స్ తక్కువ టైంలో?
తక్కువ టైంలో అంటే మనకి డ్రైడ్ కౌడంగ్ బెస్ట్ అండి అన్నిటికన్నా. డ్రైడ్ కౌడంగ్ మనకి జనరల్గా నాకు గోశాల నుంచి తీసుకొచ్చేస్తాను, డ్రై చేసేస్తాను. బాగా డ్రై చేసేసాక అంటే ఆబ్వియస్గా కంపోస్ట్ అయిపోయినదే తీసుకొస్తాను అక్కడ నుంచి.
అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు నాకు సపరేట్గా వాళ్ళు పెట్టేస్తారనమాట కంపోస్టింగ్. అక్కడ అయిపోయి ఇక్కడ వచ్చాక డ్రై చేసేస్తాను, పౌడర్ ఫామ్లో అయిపోతుంది అనమాట.
ఓకే
డ్రై అయిపోతే ఎవ్రీ 15 days direct ఇచ్చేసుకోవచ్చు, సరిపోతుంది.
ఓకే, డైరెక్ట్ ఒకటి అది సరిపోతుంది. అంటే ఏదైనా రాకుండా ఉండడానికి కూడా అది ఫైట్ చేస్తుంది అంటారా మొక్క?
చెట్టుకి బలమైతే వస్తుంది కదా, సో ఆబ్వియస్గా ఫైట్ చేసే కేపబిలిటీ కూడా దానికి వస్తుంది.
ఓకే
సపోజ్ పెస్ట్ ఏదైనా వచ్చినా మన హ్యాండ్ అనేది పెద్ద టూల్ అండి. మనం వాటరింగ్ చేసేటప్పుడు, ప్లాంట్స్ చుట్టూ తిరిగేటప్పుడు పెస్ట్ని తీసేసేయాలి బేసిక్గా. నేనైతే అవే ఫాలో అవుతాను. నా దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే పెస్ట్ అనేది అంత ఎక్కువ కనిపించదు.
ఓకే
అంటే అది రిచ్ పాటింగ్ మిక్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి నేను కనిపించినప్పుడల్లా తీసేస్తుంటాను అది. ఇంకోటి పక్షులు చాలా తిరుగుతాయండి నా దగ్గర. మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తుంటే నేను అది రైస్ది తీసుకొని వచ్చాను అనమాట. అది హ్యాంగ్ అయి ఉంటుంది అనమాట నాకు ఎప్పటికీ కొన్ని ప్లేసెస్లో అన్నట్టు. బర్డ్స్ అనేవి చాలా బర్డ్స్ వస్తాయి, పెస్ట్ ఏదైనా ఉన్నా బర్డ్స్ తినేస్తాయి.
ఓకే ఓకే. అంటే ఒక మొక్కని చూస్తే అది హెల్దీగా లేదు, డల్ అయిపోయింది, దీనికి ఏదో నీడ్ ఉంది అనేది మీకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి?
ఎలా అంటే ఇప్పుడు మనకి plants leaf colour change అయిపోతుందండి, కొంచెం ఎల్లోయిష్ అయిపోవడం కానీ, లేకపోతే సైజు లీఫ్ సైజ్ కానీ.
ఓకే
యాక్చువల్గా మనకి ఇన్ని రోజులు పాలకూర పెద్ద పెద్ద ఆకులు వచ్చింది, ఇప్పుడు ఏంటి చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి అంటే డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా నాకు. అంటే దానికి ఏదో న్యూట్రిషన్ తక్కువైంది అని అర్థం. బట్ డ్రైడ్ కావడం ప్లస్ కిచెన్ కంపోస్ట్. ఇంకా మంత్లీ వన్స్ మా హస్బెండ్కి ఓపిక ఉండి టైం దొరికినప్పుడు ఆయన ఘనజీవామృతం చేసి నాకు ఇస్తే నేను డైల్యూట్ చేసి స్ప్రే చేస్తుంటాను.
ఓకే.
సో ఘనజీవామృతము ప్లస్ జీవామృతం, పంచగవ్య, ఈ మూడు నేను వాడుతుంటాను.
500 మొక్కల్ని చూపించడము, ప్రతి ఒక్క మొక్కని చూడడం కుదరదు, కానీ వీలైనంతలో ఒక్కొక్క మొక్క అంటే వీలైనంతలో దగ్గరున్న మొక్కలన్నీ ఓవరాల్ ఒక రౌండ్ అయితే వేసి చూద్దాం, ఏమంటారు?
ఓకే అండి.
చలో. సో మేడం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. అసలు ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ నాకు మేజర్గా నేను ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టానండి. ఇక్కడ నాకు పప్పయ్య ఉంది, మునగ చెట్టు, యాపిల్ బేర్.
ఓకే,
యాపిల్ బేర్ మీరు అబ్జర్వ్ చేస్తే ప్లాంట్ నిండా ఫ్రూటింగ్ ఉంది చూడండి.
యా,
దాని పక్కన పింక్ వాటర్ యాపిల్. జనరల్గా మనకి గ్రీన్ కలర్ వాటర్ యాపిల్స్ చాలా ఉంటాయి, బట్ ఇది one of the rare variety pink water apple. అది యాపిల్ బేర్.
ఓకే. ఇది లెమన్ మోసంబి.
ఇది మోసంబి.
ఓకే, పైన
మోసంబి మీరు మోసంబి అయింది. ఇంకోటి మీకు ఫుల్ ఫ్రూటింగ్ ఉంది చూడండి, చిన్న చిన్న కాయలు కనిపిస్తున్నాయి.
అవును.
ఈ టబ్లో నాకు బ్లాక్ టర్మరిక్ ఉందండి ఇందులో.
ఎలాగైనా వాటిని ట్రీట్ చేస్తారా? ట్రీట్మెంట్ అంటే ఎలాంటి, అంటే ఎలా యూజ్ చేయాలి?
బ్లాక్ టర్మరిక్ నేను జనరల్గా నార్మల్ ఎల్లో టర్మరిక్ ఉంది, బ్లాక్ టర్మరిక్ రెండు ఉన్నాయి నా దగ్గర. అది నేను డ్రై చేసేసి పసుపు చేసేస్తాను.
Okay okay
ఇక ఇక్కడ ఇందులో అబ్జర్వ్ చేస్తే ఈ పెద్ద HDP బ్యాగ్లో చూస్తే మనకి కాకర తీగ ఉంది, క్యాబేజ్,
ఓకే
ఇంకోటి రోజ్మేరీ ఉంది.
ఓకే
ఇది రోజ్మేరీ. ఇందులో టొమాటో ప్లాంట్, ఇది పార్స్లీ. ఇంకా ఇక్కడ దవనము, నందివర్ధనము, ఇది బార్బదోస్ చెర్రీ, ఈ ప్లాంట్ బార్బదోస్ చెర్రీ. అది పక్కన కస్టర్డ్ యాపిల్.
okay.
ఇంకా ఇందులో ప్లమ్ ప్లాంట్ ఉంది. ఇంకోటి ఈ వెరైటీ అబ్జర్వ్ చేస్తే తోటకూరలో వన్ ఆఫ్ the variety ఇది. మీరు ఆకు చూస్తే నా చెయ్యంత ఆకు ఉంది ఇది.
అవునవును, చాలా.
సో దీన్ని పెరుగు తోటకూర అంటారు.
సో టేస్ట్ ఎలా ఉంటుంది నార్మల్ దానికి దీనికి?
ఇది నార్మల్ దానికన్నా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకోటి న్యూట్రిషియస్ కూడా ఇది.
ఓకే. ఓకే. ఇది తులసికా?
తులసిగా సబ్జా, ఇది సబ్జాలో వన్ ఆఫ్ the variety అనమాట. ఇది కూడా మీరు వాసన చూస్తే మీకు లీవ్స్ కానీ ఇలా పట్టుకొని వాసన చూస్తే మీకు చాలా ఫ్రేగ్రెంట్ ఉంటుంది ఇది.
తులసి టైపు.
ఇంకోటి ఆకుకూరలు మల్చింగ్ కాన్సెప్ట్ చెప్పాను కదా నేను మీకు ఇంతకుముందు.
అవునవును.
సో అంతా పొనగంటి కూర, లేకపోతే ఇది పులిచింతాకు కూర, ఇంకోటి ఇది వైట్ కలర్ వైట్ గలిజేరు ఇది.
ఓకే. వైట్ గలిజేరు.
దీంట్లో రెడ్ గలిజేరు కూడా ఉంటుంది, అక్కడ ఉంది అది. సో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ఆకుకూర అనమాట అది.
ఓకే. సో మీరు నార్మల్గానే కాకుండా హెల్త్ కాన్షియస్గా ఆలోచించి కూడా ఫుడ్ టేకింగ్ తీసుకోవడానికి కూడా మీరు ప్లాన్ చేసుకొని పెంచుతున్నారు అనమాట.
అవునండి. సో యూజువల్గా స్వీట్ పొటాటోస్ అక్కడ, ఇంకా ఇక్కడ స్వీట్ పొటాటోస్ ఉన్నాయి.
ఓకే.
ఇందులో ఫ్లవరింగ్, ఇది యూజువల్గా మనకి గుడ్డు సంపెంగ అంటారు దాన్ని. ఇదేమో హైబిస్కస్, క్యాబేజ్, ఇంకా అంజీర్. ఇంకా ఇది యాక్చువల్గా ఒక హైలైట్ అనమాట. ఇది ఎంత హనీ బీస్ని అట్రాక్ట్ చేస్తుందంటే ఇది ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి, దీన్ని చైనీస్ పర్ఫ్యూమ్ అంటారు.
ఓకే. ఓకే.
అవి బ్లూమ్ అయినప్పుడు చాలా ఫ్రాగ్రెంట్గా ఉంటుంది స్మెల్.
ఓకే.
ప్లస్ మనకి ఎల్లో కలర్ ఫ్లవర్స్తో అట్రాక్ట్ అవుతున్నాయి చాలా బీస్ అన్ని.
అవును. అవునవును. సో హనీ బీస్ అట్రాక్ట్ అవ్వడానికి ఎస్పెషల్గా ఇది పెట్టారా ప్లాంట్?
అవునండి.
ఓకే.
ఇంకోటి నాకు ఇక్కడ పెప్పర్ ప్లాంట్ ఉంది,
ఓకే. అవునా?
మిరియాల చెట్టు. ఇది బ్రహ్మకమలము, క్యాబేజ్.
ఓకే. ఇది బ్రహ్మకమలం. ఓ, అంటే ఫ్లవరింగ్ అయిందా ఇప్పటిదాకా?
బ్రహ్మకమలం ప్లాంట్ ఇది ఫ్లవరింగ్ అయిందండి.
జనరల్గా 1 ఇయర్కి ఒకసారి.
ఇయర్లీ వన్సే ఉంటుంది ఫ్లవరింగ్, అది ఫ్లవరింగ్ అయింది దీనికి.
అవును. ఓకే. అది కూడా నైట్ టైం అవుతుంది అంటారు కదా.
అవును, ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. It's around 4 hours మనకి ఇది ఉంటుంది అనమాట. దానికి బ్లూమ్ కంప్లీట్ ఫుల్ బ్లూమ్ అవ్వాలంటే ఒక 4 అవర్స్ టైం పడుతుంది.
ఓకే. ఓకే.
ఇదేమో ఒక వర్టికల్ గార్డెనింగ్ అని చెప్పాను కదా నేను.
సో ఈ కాన్సెప్టా?
సో స్టెప్ స్ట్రక్చర్ లాగా ఇలా వర్టికల్ గార్డెనింగ్ ఇది.
అవును. ఓకే.
ఇప్పుడు మనకు ఒకటే కుండీ స్పేస్లో మనకి ఎన్ని కుండీలు పట్టాయి చూడండి ఇక్కడ.
అవును. సో ఇది అంటే తక్కువ స్పేస్లో ఎక్కువ పెట్టుకోవాలంటే ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
యా కరెక్ట్. ఇది నాకు రాడిష్ ప్లాంట్.
ఓకే.
ఇవన్నీ రాడిష్ సీడ్స్
ఓకే. ఇవి సీడ్స్ కోసం ఉంచారా?
కోసం ఉంచానండి అది.
ఓకే. సో గార్డెన్ మధ్యలో ఒక ఉయ్యాలనైతే పెట్టుకున్నారు
కరెక్ట్. ఈ స్పేస్ ఒక్కటి కొంచెం వదిలేసానండి నేను చెప్పాలంటే. బేసిక్గా మొత్తం కవర్ చేశాను కానీ ఈ స్పేస్ మాత్రం కొంచెం వచ్చి ఈవినింగ్ టైంలో కూర్చోడానికి కోసము కరెక్ట్ అలా వదిలేసాను.
టైం స్పెండ్ చేయడానికి కోసం అని చెప్పి.
ఇంకా కొంచెం బాగుంటుంది కాబట్టి ఇలా ఆర్ట్ స్ట్రక్చర్ స్టార్ట్ చేశాను, స్లోగా పెరుగుతుంది అది.
సో ఓకే. <chuckles> ఓకే.
సో ఏంటంటే సమ్మర్లో మనకి జాస్మిన్ ఫ్లవర్స్ అవన్నీ వస్తాయి కదా, ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా బాగా స్మెల్ వస్తుంది మంచిగా.
ఓకే.
నేను ఇంతకుముందు చెప్పాను కదా అది రైస్, కరెక్ట్.
పక్షుల కోసం అని చెప్పి.
ఇది అది పక్షుల కోసం ఉంచాను.
ఓకే.
ఇక్కడ అన్ని చాలా పక్షులు ఉంటాయి లైన్గా.
హ్మ్.
సో ఇందాక అన్నారు కదా లైక్ కోకోనట్ పీచు తీసుకొచ్చి వేస్తారని.
కరెక్ట్. అది మనకి ఆ పీచు తీసుకొని ఎండబెట్టినప్పుడు మనకి మొత్తం అంతా లూజ్గా అయిపోయి కోకోపీట్ ఫామ్ అయిపోతుంది. ఆ కోకోపీట్ నేను మిక్స్ చేసేస్తాను.
ఓకే.
ఎండలో పెట్టకుండా చేస్తే ఫంగస్ ఫామ్ అయిపోయేసి అది ఇన్ఫెక్ట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మల్చింగ్ లాగా కూడా నేను మొత్తం పైన సాయిల్ కవర్ చేసేది, డ్రై మల్చ్ అని చెప్పాను కదా, అది కాన్సెప్ట్.
అవునవును.
ఇది one of the water lily
so అలాంటి పీచుతోని మల్చింగ్ టైప్ కూడా అది యూజ్ చేయొచ్చు.
చేయొచ్చు.
ఓకే
సో ఈ ఏరియాలో మొత్తము నాకు ఫాల్సా ఫ్రూట్ ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయి. ఫాల్సా, సపోటా, కస్టర్డ్ యాపిల్ కానీ, ఆకుకూరలో గంగవాయల కూర, తోటకూర, పాలకూర, చిక్కకూర అవన్నీ వెనకాల కవర్ అయ్యాయి.
ఓకే ఓకే. సో ఇక్కడైతే ఒక స్టెప్ వైజ్ కనిపిస్తుంది. అక్కడ హైట్ లో కొన్ని కుండీలు, ఇక్కడ మిడిల్, ఇక్కడ ఫ్లోర్ కి.
యా,
సో అంటే ఇది మీరు ప్లాన్ చేసుకొని అలా పెట్టుకున్నారా?
కరెక్ట్ అండి. యాక్చువల్గా నేను స్టెప్స్ అక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి కానీ మనం అక్కడ మధ్యలో స్పేస్ వదిలేసాం కాబట్టి మనకు అనిపించట్లేదు.
అవునా,
ఇది యాక్చువల్గా నాకు డోర్ విరిగిపోయిన డోర్ ఉంటే దానిపైన పెట్టేసి దానిపైన కుండీలు పెట్టేశాను. ఇక్కడ స్టార్ ఫ్రూట్ ప్లాంట్, ఇది ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్, ఇది స్టార్ ఫ్రూట్, ఇది లెమన్ వైన్.
అందుకే చాలా పెద్దగా ఉంది.
ఇది అసలు చాలా రేర్ వెరైటీ ప్లాంట్ ఇది Lemon wine.
Lemon vine.
ఇది మనకి లీఫ్, ఫ్రూట్, ఇంకా ఫ్లవర్ అన్నీ ఎడిబుల్.
Okay
ఇది నేను త్రివేంద్రం నుంచి తెప్పించాను నేను.
okay.
ఇది గోవర్ధనం ఫ్లవర్. ఇది one of the rare plant, pandan అంటారు దీన్ని, ఈ Pandan plant.
Pandan.
So ఈ leaf మనము మన యూజువల్గా వండుకునే రైస్లో ఈ ఒక్క లీఫ్ వేసేస్తే మనకి రైస్ మొత్తం చాలా ఫ్రేగ్రెంట్గా బాస్మతి రైస్ ఫ్లేవర్ వచ్చేస్తుంది మొత్తం.
Okay okay okay. So masala ఆకు టైప్.
so సంపంగి వెరైటీస్. సో ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. చమేలి, strawberry గావా, ఇదేమో గిన్నెమాలతి, గ్రీన్ colour అల్లనేరేడు.
Okay okay
ఇది one of the rare plant అండి నా దగ్గర ఉన్నది, అసలు చాలా మంది దగ్గర ఉండదు. దీన్ని వాటర్ చెస్నట్ ప్లాంట్ అంటారు.
okay.
ఇది మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఇది ఆ మొసైక్ టైప్లో ఉంటున్నాయి లీవ్స్, కానీ మనకి దీని కింద అనేది నట్స్ వస్తాయి అన్నమాట ఇక్కడ అన్ని.
Different leaves ఉన్నాయి. Okay ఓకే.
అది బయట మనకి సింగాడ అని చెప్తారు ఆ నట్స్ ఫ్రూట్స్ పేర్లు చాలా దొరుకుతాయి. బట్ ఇది చాలా nutritious fruit, aquatic plant ఇది.
Nutritious. ఓకే. ఇప్పటివరకు ఫ్రూటింగ్ అయిందా?
ఫ్రూటింగ్ అయింది, చాలా ఫ్రూటింగ్ అయితే నేను అన్ని కట్ చేసేసి నేను చాలా వాటిలలో నేను ఇది గ్రో chestnut, water chestnut.
నేమ్ ఏమన్నారు? Water chestnut. Okay. చూడ్డానికి ప్లాంట్ అయితే చాలా డిఫరెంట్ ఉంది.
Yeah,
okay
so ఇక్కడ స్ట్రాబెర్రీ గావా, ఇంకా ఇది లిల్లీ, అమరిల్లీస్, ఇంకా మనకి చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్, స్ట్రాబెర్రీస్ ఉన్నాయి అక్కడ.
ఓకే.
ఇంకా తులసిలోనే 4-5 వెరైటీస్ ఉన్నాయండి. ఆస్ట్రేలియా నుంచి తీసుకొచ్చాను అనమాట నేను.
మీ 12 years of gardening ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకున్నందుకు, అలాగే గార్డెనింగ్ ఎక్స్పీరియన్సే కాకుండా మీరు ఒక IT employee అయ్యుండి టైంని ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు అనేది కూడా మాకు ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు, మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఓపికకి Thank you, thank you so much.
Thank you Sirisha గారు, మీరు అంత దూరం నుంచి ట్రావెల్ చేసి నా గార్డెన్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ తెలుసుకోవడానికి కోసము, ఇవన్నీ షేర్ చేసుకోవడానికి కోసం వచ్చినందుకు చాలా thank you. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన హెచ్ఎంటీవీ నేలతల్లి వాళ్ళకి కూడా చాలా thanks అండి.
చూసారు కదా, ఇది వాళ్ళ షీతల్ గారి 12 years of gardening experience. మరొక ఎపిసోడ్ లో మరొక బ్యూటిఫుల్ గార్డెన్ తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇదే కాకుండా మరిన్ని ఇంట్రెస్టింగ్ గార్డెన్ విశేషాల కోసం మా hmtv agri YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.